అక్రమ అరెస్టులను ఖండించిన పలు రాజకీయ పార్టీలు. చండ్రగుంట మండలానికి తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి విచ్చేయించిన సందర్భంగా పలు రాజకీయ పార్టీల నాయకులను తెల్లవారుజామున నాలుగు గంటలకు పోలీసులు అరెస్ట్ చేసి స్టేషన్లో నిర్బంధించారు. వారు మాట్లాడుతూ మమ్మల్ని ఒక గూండా రౌడీలాగా అరెస్ట్ చేయడం సరైన పద్ధతి కాదని, ఇది ఒక దౌర్భాగ్యమైన చర్యని మేము పూర్తిగా ఖండిస్తున్నామని తెలిపారు. మేము ఏ తప్పు చేశామని మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేయడం ఎందుకని, ఒక గూండాలా వీధి రౌడీలా టెర్రరిస్ట్ లాగా పట్టుకుని మమ్మల్ని ఒక గంటలో వదిలి పెడతామని వేరే మండలం చుంచుపల్లి పోలీస్ స్టేషన్ కు తరలించడం ఏమిటని ప్రశ్నించారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన చండ్రుగొండ విజిట్ చేస్తున్నారని మేము అందరం అది చూస్తుంటే, అదేవిధంగా క్రమంలో మమ్మల్ని తెల్లారుజామున నాలుగు గంటలకు అక్రమంగా అరెస్ట్ చేసి ఖండించడం, దీన్ని తీవ్రంగా ఖండిస్తూ మమ్మల్ని తీసుకొచ్చి లక్ష్మీదేవిపల్లి పోలీస్ స్టేషన్లో వేయడం ఇది అన్యాయం అని మేము భావిస్తున్నాం మా పార్టీ తరఫున.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చండ్రుగొండ మండలంలో పర్యటన ముగించుకొని వెళ్ళాలి. ఆయనతో పాటు మేము కూడా మా కొన్ని వినతి పత్రాలు ఇచ్చుకోవాలని చెప్పి అదే పనిలో మేము వినతి పత్రాలు తీసుకొని రాసుకొని దగ్గరుంచుకొని మేము సీఎం రేవంత్ రెడ్డి గారిని కలుద్దామనే ఆలోచనలో ఉంటే ఈరోజు పోలీసులు మమ్మల్ని నచ్చజెప్పి ఏదో పనికిరాని మాటలు రెండు మూడు మాటలు మాట్లాడి గంట సేపట్లో వదిలిపెడతామని చెప్పి రాత్రితో నిన్న నైటు కొంతమందిని అరెస్ట్ చేశారు. ఈరోజు మన చండ్రుగొండ మండలం మమ్మల్ని నాలుగున్నరకు అరెస్ట్ చేసి కొంతసేపు చండ్రుగొండ మండలం పోలీస్ స్టేషన్లో ఉంచి కాసేపు ఆగి వేరే చోట తీసుకుపోదామని చెప్పి ఈ లచ్చిందేపల్లి పోలీస్ స్టేషన్లో తీసుకొచ్చారు. దుర్మార్గమైన చర్య. మేము ఇప్పటికీ సీఎం రేవంత్ రెడ్డి గారికి ఒకటే కోరుకున్నాం, మేము తెల్లం వెంకట్రావుకి గిరిజన సంఘాల తరఫున మేము వస్తే ఆయన అడ్డుకుంటామని చెప్పాం, కానీ కాంగ్రెస్ పార్టీని అడ్డుకుంటామని చెప్పలేదు. మేము కాంగ్రెస్ పార్టీ అంటే ఎప్పుడు మేము వ్యతిరేకం కాదు. తెల్లం వెంకట్రావు మా లంబాడీలు, మా సుగాలీలు, బంజారాలు గిరిజనులు కాదు, వీళ్ళని ఎస్టీ జాబితాలకు వెళ్ళి తీసేయాలని చెప్పేసి మా మీద విషయం కక్కుతుండు. కాబట్టి ఈ విషయాన్ని రేవంత్ రెడ్డి గారు సభాస్థలి ఎదురుగా మా గిరిజనులకు వాళ్ళ మీద ఈ పార్టీ సభ్యత రద్దు చేసే విధంగా మాట్లాడకపోతే సీఎం రేవంత్ రెడ్డి గారి ముందల్ని అదే సభలో మన తెల్లం వెంకట్రావుని సోయం బాపురావుని అడ్డుకుంటామని చెప్పాం. కానీ ఇది దృష్టిలో ఉంచుకొని సీఎం రేవంత్ సీఎం రేవంత్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో జిల్లాలో ఉండే ప్రతి ఒక్క గిరిజన సంఘ నాయకుల్ని ముందస్తు అరెస్ట్ చేసి రెండు రోజుల నుంచి పోలీస్ స్టేషన్లోనే ఉంచ ఉంచుతున్నారు. ఇప్పటికీ వాళ్ళని ఇంకా బయటకు పంపిన పాపాన పోలే. ఇప్పుడు మా చండ్రుగొండ నుంచి మమ్మల్ని మన లచ్చిందేవి పోలీస్ స్టేషన్లో తీసుకొచ్చారు. ఇక్కడ ఏ వసతులు మంచిగా లేవు, ఇప్పటిదాకా మమ్మల్ని పట్టించుకున్న పాపాలు లేవు, చాలా ఇబ్బందికరంలో ఉన్నది. కాబట్టి ఇది దుర్మార్గమైన చర్య. దీన్ని ఆల్ పార్టీలతో పాటు మా గిరిజన సంఘాలు పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాయి.
ఓకే.
మండలంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సందర్భంగా మేము స్వాగతిస్తున్నాం. అయినప్పటికీ కూడా మరి ఒక ఉగ్రవాదుల లెక్క, ఒక రౌడీల లెక్క మమ్మల్ని తీసుకొచ్చి అరెస్ట్ చేశారు. ఈ అక్రమ అరెస్ట్ని భారతీయ జనతా పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
సీఎం గారి ప్రోగ్రాం సందర్భంగా మమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది. మమ్మల్ని ఏదో ఒక టెర్రరిస్ట్ లెక్క, ఉగ్రవాదులు లెక్క ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి తీసుకొచ్చి స్టేషన్లో తీసుకో లక్ష్మీదేవి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. ఇది దీన్ని మేము పూర్తి ఖండిస్తున్నాం మా పార్టీ తరఫున.
పంచాయతీ మేము శ్రీవంత్ రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి మా గ్రామానికి వస్తున్నారని మేము ఎంతో సంతోషించాము. కానీ రాత్రి తెల్లవారుజామున నాలుగింటప్పుడు మమ్మల్ని ఒక గిరిజన బిడ్డని అరెస్టు అక్రమంగా అరెస్టు చేయటం చాలా బాధాకరం ఉంది. మేము కూడా సీఎం గారు వస్తున్నారంటే మా గ్రామంలో ఎంతో అభివృద్ధి చెందుతుందని మేము కూడా స్వాగతం ఇచ్చా అనుకున్నాం. కానీ ఈ రకంగా అక్రమ అరెస్టుల వల్ల మమ్మల్ని మేము బాగా ఇబ్బంది పెట్టారు. అది చంద్రవంట స్టేషన్లో ఉంచి మళ్ళీ ఇక్కడ లక్ష్మీదేవిపల్లి స్టేషన్కి తీసుకురావడం వల్ల దీని గిరిజనుల తరపున ఒక పీసా కమిటీ చైర్మన్ తరపున మాజీ చైర్మన్గా ఉన్న నన్ను అరెస్ట్ చేయడం వల్ల మేము చాలా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
చండ్రుగొండలో ఈ సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చే సందర్భంగా ఉదయం నాలుగు గంటలకు తీసుకొచ్చి చండ్రుగొండ పోలీస్ స్టేషన్లో పెట్టి ఇప్పుడే గంటలో వదిలిపెడతామని మాయ మాటలు చెప్పి పోలీసులు చివరికి ఆడుకో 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 తీసుకుపోయి ఈ అడవిలో లక్ష్మీదేవిపల్లి పోలీస్ స్టేషన్ దగ్గర దింపారు. ఇది దారుణం, అన్యాయం, దీన్ని ఖండిస్తున్నాం.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన చండ్రుగొండ విధి చేస్తున్నారని మేము అందరం అది చూస్తుంటే అదేవిధంగా క్రమంలో మమ్మల్ని తెల్లారుజామున నాలుగు గంటలకు అక్రమంగా అరెస్ట్ చేసి ఖండించడం, దీన్ని తీవ్రంగా ఖండిస్తూ మమ్మల్ని తీసుకొచ్చి లక్ష్మీదేవిపల్లి పోలీస్ స్టేషన్లో వేయటం ఇది అన్యాయం అని మేము భావిస్తున్నాం మా పార్టీ తరఫున.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు.